మనిషి ఎక్కడి నుండి వచ్చాడు? సైన్స్ ప్రకారం అన్ని జీవులు ఒక చిన్న జీవి నుండి చాలా ఏళ్ళు మారుతూ డెవలప్ అవుతూ వచ్చాయి. DNA changes, natural selection ఇవన్నీ కలిసి జీవ రూపం మారుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ ఇంకా ఒక ప్రశ్నకి సమాధానం లేదు. మొదటి జీవం ఎలా పుట్టింది? చైతన్యం ఎలా వచ్చింది? మనసు, ఆలోచన, నైతికత ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? సైన్స్ చెప్పలేకపోతుంది. బైబిల్ మాత్రం చాలా స్పష్టంగా చెప్తుంది. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం. దేవుడు నేలమట్టితో మనిషిని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడు. అంటే మనిషి కేవలం శరీరం కాదు, దేవుని స్వాస్థ్యంతో ఉన్న జీవాత్మ, దైవ సంబంధం కలిగిన ప్రత్యేక సృష్టి. మన శరీరం భూమి మూలకతతోనే నిర్మాణం చేయబడింది. కాలుష్యం, ఐరన్, కార్బోనేట్. ఇదే విషయాన్ని బైబిల్ ముందే చెప్పింది, దేవుడు నేలమట్టితో నిర్మించాడు అని. కాబట్టి మనిషి కేవలం ప్రాణి కాదు, దేవుని స్వాస్థ్యం, విలువతో, బాధ్యతతో ఉన్న ప్రత్యేక జీవి. మీ అందరికీ వందనాలు. మరెన్నో బైబిల్ అండ్ సైన్స్ అద్భుతాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.